ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా అనుకూలవంతమైనటువంటి వాక్చాతుర్యంతో ఆనందమయ జీవనాన్ని, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని, ముఖ్యంగా ఈరోజు రాజకీయ రంగంలో ఒక ఉన్నతమైనటువంటి హామీని పొందుకోబోతున్నారు. లేదా ఒక బీఫారం దక్కించుకోవడమో, లేదా ఇంకేదైనా ఎమ్మెల్యేగా మిమ్మల్ని కంటెస్టెంట్ చేయించడమో, మీ అధినేత మిమ్మల్ని రాజకీయ రంగంలోకి రావడమో, ఊహించినటువంటి ఒక రాజకీయ ప్రస్థానంలో అడుగుపెట్టడము తప్పకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అటువంటి శుభవార్త వింటారు. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత బాగా కనబడుతోంది. రాజకీయ రంగంలో ముఖ్యంగా పార్టీ మారడం అనేది మీకు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. కాబట్టి పార్టీలు మారకండి, మంచిది కాదు. కుటుంబ వ్యక్తులతో కూడా అనవసర వివాదాలు కొన్ని కొన్ని, అంటే అవతల వాళ్ళు చెప్పిన విషయాలు స్పష్ట అక్కడ దాని ఏమంటారంటే మధ్యలో తీసుకురాకండి. అంటే ఎవరో అన్న మాటలు మధ్య తీసుకురాకండి. మీ యొక్క పరిష్కారం మీరు సమస్యలు అధిగమించడం, ఆస్తి పంపకాలు ఇవన్నీ జరుగుతాయి. పక్క వాళ్ళు లేదు అన్నారన్నటువంటి చర్చ ఇక్కడ తీసుకొస్తే మీకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కానీ మిగతా విషయాల్లో అంటే అన్ని రకాలుగా బాగుంది. వృత్తి ఉద్యోగంలో కానీ, విద్యలో రాణింపు కానీ, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్ ముఖ్యంగా భాగస్వామితో ఈ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకుంటారు. చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపారులు శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. యజ్ఞయాగాది క్రతుల్లో పాల్పొందిన అవకాశం. ఉత్తమ వ్యక్తులతో పరిచయాలు పొందుకోవడం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభదినం. ఈరోజంతా మీకు చాలా అనుకూలంగా ఉంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా అదృష్ట యోగాలు, ఆనందము, సుఖము, సంతోషము, బంధులాభము, రుణ విమోచనము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగేటువంటి అవకాశాలు, వివాహ వేడుకలు, బారసాల, షష్ఠి పూర్తి లాంటి మహోత్సవాలు జరిగే అవకాశం. ఇంట్లో నిశ్చయ తాంబూలాలు జరగవచ్చు. లేదా అనుకున్న చోట వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధిని, ఆనందాన్ని పొందుకోబోతున్న శుభవార్త కూడా వినవచ్చు. కృత్రిమ సహజ సత్సంతాన వార్త కూడా పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాలి జర్నలిస్టుల వారికి లాభాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు. పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలోనూ అభివృద్ధి. కళాకారుల, క్రీడాకారులకి లాభాలు. విదేశాల్లో కూడా కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. రైతన్నలకి మంచి పంట లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. మాట తీరుతుందని ఆకట్టుకునే అవకాశం. ప్రతి చోట విజయాన్ని, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి మనోవేదన, ఆర్థిక నష్టం, ఆరోగ్య భంగం, అవమానం, చికాకు, కోపము, తొందరపాటుతనము, మద్యపాన సేవనము, అనవసర వ్యక్తులతో పరిచయము మీకు నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తుంది. లేనిపోని అపోహలు, అనర్థాలకు దారితీసే అవకాశాలు. విద్యార్థిని విద్యార్థులు విద్యా నష్టాన్ని, ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. విదేశీ ప్రయాణం మంచిది కాదు. నీటి గండం ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఎవరైనా దొంగలు పడే అవకాశం కనబడుతుంది. ముఖ్యమైన వస్తు వాహనాదులు పోగొట్టుకోవడం, లేదా మీ డాక్యుమెంట్స్ వేరే దగ్గర పెట్టి ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి. ముఖ్యమైన కార్యక్రమాన్ని వాయిదా వేసే ప్రయత్నం చేయకండి, మంచిది కాదు. అలా అని చెప్పేసి వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో ఈరోజు మీరు గట్టిగా పట్టుబడకండి. వాయిదా దానంతకది వాయిదా పడితే మంచిది అని గుర్తుపెట్టుకోండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టం. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు ఇబ్బందులు. నకిలీ వైద్యుల బెడద. ఈ నకిలీ వైద్యశాలలు ప్రభుత్వం వారు మూసివేసే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. లేనిపోయినటువంటి గొప్పతనం ప్రకటించుకునే ప్రయత్నం చేయకండి. స్వలాభాపేక్ష కోసం చేసేటువంటి పనులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి, జాగ్రత్త.
విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు తస్మాత్ జాగ్రత్త. అలాగే సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని నష్టంగా కనబడుతోంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ ఇబ్బందులు, రైతన్నలకి పంట నష్టం, మత్స్యకారులకి రొయ్యలు, చేపల చెల్లె వారికి నష్టంగా కనబడుతోంది. తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి. ఎవరికైనా సరే పాలు, పెరుగు దానంగా ఇవ్వండి. బీదవారికి వస్త్రదానం చేయండి. శుభకరం, మంగళప్రదం. భగవద్గీత పారాయణాలు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. తప్పకుండా చేయండి. ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యాహ్న కాలంలో కూడా శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అత్యుత్తమైనటువంటి లాభాలు పొందుకునే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు లాభము, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల పెద్దల అంగీకారంతో ఒక్కటే సూచనలు కనబడుతున్నాయి. వివాహాదరిచ్చే తాంబూలాదుల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం బ్రహ్మాండంగా ఉంటుంది. సోదరుల మైత్రి, మిత్రుల కలయిక, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, కళాకారుల క్రీడాకారులకి మంచి లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా శుభవార్తలు వినవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. బ్యాక్లాగ్ పరీక్షలు కూడా తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నతోన్నత ఉద్యోగ ప్రాప్తి, పోగొట్టుకున్న ఉద్యోగం కూడా తిరిగి లభించగలిగే అవకాశాలు, వాహన యోగం, గృహయోగం, ధనలాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపార లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పరంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, ప్రశాంతత, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు, మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, విదేశీయానము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం. కన్సల్టెంట్ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. సినిమా రంగంలో అభివృద్ధి బాగా ఉంది. కళాకారుల, క్రీడాకారులు కలిసి వచ్చే అవకాశాలు, రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి పొందుకునే అవకాశం.
లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగాన్ని, స్థలయోగాన్ని, వ్యవసాయదారులు పొలాన్ని కొనుగోలు చేసే అవకాశాలు, రైతన్నలకి మంచి పంట లాభాలు, పూలు పళ్ళు కూరలు పండించే లాభం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయవచ్చును, కోర్టు వివాదాల సమస్య పోతాయి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, మాతాపితృల సౌఖ్యం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంటు, అనుకోని చోటికి బదిలీలు. విద్యార్థి విద్యార్థులకి ముఖ్యంగా లా పరీక్షలు కానీ మేనేజ్మెంట్ పరీక్షల్లో విపరీతమైనటువంటి విజయం సాధించే అవకాశం, అంటే ఒక ఊహించినటువంటి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. యజ్ఞయాగాది క్రతువుల్లో పాలుపంచుకుంటారు, సత్సంగంలో పాలుపంచుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలో లాభాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత శుభయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు. ఇదంతా మీకు శుభకర ఆనందయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ప్రయాణ లాభము, వస్తు లాభము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, గృహయోగము, ఇంటివా ఇంటిల్లిపాదితో కలిసి ఏదైనా తీర్థయాత్ర సేవన లేదా విదేశీయానం, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, సోదరుల మైత్రి, మిత్రుల సహకారం వల్ల విదేశీయానం, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సెక్టార్లో ఆన్ సైట్ ఆపర్చునిటీ. అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు సంస్థ నుంచి మరో సంస్థకి మారేందుకు అవకాశాలు కూడా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకి శుభయోగాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో శుభయోగాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, వివాదాలన్నీ కూడా సమస్య పోయేటువంటి శుభతరుణం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడేటువంటి శుభయోగం. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆర్థిక లాభం, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే శుభ సూచనలుగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నష్టము, కష్టము, అవమానము, తొందరపాటుతనము, అగ్ని ప్రమాదం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదం, మితిమీరిన వేగము మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఒక రకంగా తీవ్రమైనటువంటి ప్రమాదాలు కలుగుతాయి. జాగ్రత్త. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకండి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. మీ ఫోటోలు షేర్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని తప్పుదో పట్టించే అవకాశం లేదా మీకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. రైతన్నలు కూడా నకిలీ విత్తనాలు బెడద కానీ లేదా పంట సరిగా రాకపోవడం వల్ల కానీ బ్రోకర్ల వల్ల ప్రమాదంలో పడడంగా జరగబోతోంది. జాగ్రత్త. మీ ధాన్యపు బస్తాలు వెళ్తున్నటువంటి వాహనం ఏదైనా ప్రమాదం జరిగే సూచన కనబడుతుంది కాబట్టి రైతులు ఇన్సూరెన్స్ లాంటివి చేసుకోవడమే చాలా మంచి చెప్పబడుతుంది. ఆ వెళ్తున్న వాహనానికి, ధాన్యం వెళ్తున్న వాహనానికి ఇన్సూరెన్స్ ఉందా సరిగా చూసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇబ్బందులు పాలే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వం వారు కూడా ఏమి చేసే అవకాశం ఉండదు. జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాలు, ఇతరుల మీద ఆధారపడి పరీక్ష రాసిన నష్టం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, సినిమా రంగంలో నష్టము, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడాకారుల అవమానాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా ఇబ్బందులు. ఈ శరీరంలో ఎడమ భాగంలో మీకు కణతలు కానీ గడ్డలు కానీ సూచనలు కనబడుతున్నాయి. కాస్త ఉష్ణ సంబంధమైనటువంటి గడ్డలు అయితే మాత్రం పర్వాలేదు. ఇంకేదైనా అంతర్ముఖంగా ఉన్నటువంటి గడ్డల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. కొద్దిగా అనారోగ్య సూచన ఎక్కువ కనబడుతుంది. నకిలీ వైద్యుల బెడద కూడా ఎక్కువ ఉంటుంది. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా కష్టకాలం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టంగా చెప్పబడుతోంది. జాగ్రత్త. వస్తువులు పోగొట్టుకోవడం, గర్భిణీ స్త్రీలు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టాన్ని పొందుకుంటారు. అనవసర వివాదాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. సోదరులతో వ్యతిరేకత, కుటుంబ సభ్యులతో వ్యతిరేకత, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం ప్రమాదాన్ని కలిగిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు. జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పది గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఆరు ఏడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చును. వీరు తప్పకుండా భగవద్గీత పారాయణం చేసుకోండి. అలాగే రాహుగ్రహ అష్టోత్తరం, బుధగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల సంపూర్ణ శుభయోగాలు పొందుకుంటారు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి ఫలితాలు విధంగా ఉన్నాయి. మనోధైర్యం, ఆనందయోగం, అన్యోన్య దాంపత్యం, ఇతరుల సహకారం, ధనవృద్ధి, కార్యసిద్ధి, వ్యాపార లాభము, వ్యాపార భాగస్వామితో అనుకూలతలు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రశాంతమైన జీవనం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించేటువంటి అవకాశం. వస్త్ర, వాహన, వజ్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, బ్యాంకు నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, మాతాపితల సౌఖ్యం, సంపూర్ణ రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto కరెన్సీలో పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, వీసా సౌలభ్యం, green card, P R, H one B వీసాలు పొందుకునేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. ప్రతి చోట ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. ఈ రాశి ఎంతో శుభకరంగా ఉండబోతోంది. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా కలిసి వచ్చే అవకాశం, అనేక రకాల ఇబ్బందుల్ని అధిగమించగలిగే శుభయోగం ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఫస్ట్ క్లాస్గా ఉంది వీళ్ళకి. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా నెంబర్ వన్ ర్యాంక్ సాధిస్తారు ఇవాళ రాయబోయేటువంటి పరీక్షల్లో. ఈ రాశుల వారికి అటువంటి ధైర్యము, స్థైర్యము, ఆనందము, విద్యా పరిపూర్ణత బాగా కనబడుతోంది. తెలియకుండానే అసలు ప్రజలకు కూడా తెలియనటువంటి ఒక వ్యక్తి రాజకీయ రంగంలో తెర మీదకి వచ్చే అవకాశం. ఈ ఈ యొక్క రాసినటువంటి కథానాయకులు కథానాయకులు ఎవరైనా సరే రాజకీయ రంగ ప్రవేశించిన ఆశ్చర్యపోనక్కర్లే, అటువంటి యోగం కనబడుతోంది. రాజకీయ రంగ వెసులుబాటు, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం. ఇక share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, వాహన యోగము, గృహయోగము, స్థలయోగము, ఆస్తి పంపకాల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యము, మాతాపితృల సౌఖ్యం, సోదరుల వల్ల విదేశీయానం, స్నేహితుల వల్ల ఆర్థిక లాభం, రుణ విమోచనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, రోగనాశనం, మిత్రలాభం, వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలతలు, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, పిల్లల విషయంలో మంచి శుభవార్త వినే శుభయోగాలు, ధనము, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం బేకరీ వినోద పదార్థాలకి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాయి ఇతరమైన వ్యాపారంలోను, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు. సినిమా రంగంలో అభివృద్ధి బాగా కనబడుతోంది. విదేశాల్లో కూడా మంచి మంచి వ్యాపార లక్షణాలు ఏర్పడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు.
తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసాధన, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. ప్రశాంతతకి మారుపేరుగా ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజంతా మీకు కలిసి వస్తుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి శుభయోగము, శుభవార్తాశ్రవణం, మాతాపితృల సౌఖ్యం, ఆభరణ ప్రాప్తి, వాహన యోగము, గృహయోగము, తప్పకుండా వ్యవసాయదారులకి లాభం, మంచి విత్తనాలు లభించడం, మంచి పంట రావడం, వచ్చిన పంటకి మంచి ధర పలకడం, కన్సల్టెన్సీ ఆధారపడి ఉద్యోగాన్ని పొందుకోవచ్చు, విదేశాలకు వెళ్ళవచ్చు, విదేశాల్లో స్థిర ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థులు మంచి విద్యాభివృద్ధి పొందుకోవచ్చును. తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణ లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు. సోషల్ మీడియా, సర్జనిస్టుల వారికి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వస్తుంది. ఇతరుల నుంచి రావాల్సిన ధర్మం చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగాల లాభాలు, బ్యాక్లాగ్ పరీక్షలు విజయం ఖాయం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత. రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి చక్కగా కనబడుతుంది. విలువైన వస్తువాహనాదులు కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. ల్యాప్టాప్స్ కానీ ఇతరత్రమైన కాస్ట్లీ అయినటువంటి మొబైల్స్ కానీ కొనుగోలు చేసే అవకాశం బలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు శుభకర ఆనందాదియోగాలుగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి వాహన యోగము, విద్యా పరిపూర్ణత, రైతన్నలకి పంట లాభము, పూలు పళ్ళు కూరగాయల లాభాలు, సోషల్ మీడియా సారి జర్నలిస్టుల వారికి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, వైద్యులకి వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం, రాజకీయ రంగంలో మంచి ఉన్నతమైనటువంటి స్థాయి పొందుకునే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణ లాభాలు, కుటుంబ వృద్ధి, సత్సంతాన ప్రాప్తి, భార్యాభర్తల మధ్య ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగుంటుంది. విలువైనటువంటి కెమెరాలు కానీ వస్తువులు కానీ భూమి కానీ కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. తల్లి తరఫు నుంచి ఏదైనా శుభవార్త వినే అవకాశం, అంటే మాతృవర్గము నుండి ఏదైనా శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వివాహ యోగం, సంతాన యోగం, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటకి లాభాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ పొందుకోవడం, తప్పకుండా అనుకున్నటువంటి శుభకార్యాలు, వస్త్ర వజ్ర వైఢూర్య సువర్ణాభరణ ప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు పొందుకునే శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. విలువైనటువంటి స్థలాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యా విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్యా పరిపూర్ణత, నర్సరీ తోటలు, పూజాధర వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం. ఈరోజు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారికి చాలా మంచి మాట తీరండి. వీరికి వాళ్ళ కాదనుకునే పని లేదు, ప్రతి పనిలో విజయం. టాప్ లెవెల్ కాకపోయినా ఒక మంచి స్థాయి ప్రయోజనవంతమైన శుభదినం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగ ఉద్యోగ లాభం, ఆత్మస్థైర్యం, కుటుంబ సఖ్యత, సోదర మైత్రి, మాతృసౌఖ్యము, విద్యాలాభము, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి రావడము, మంచి వ్యక్తులతో పరిచయము, విదేశీయానం, విదేశాల స్థిర నివాసము, రోగనాశం, రుణ విమోచనం, ముఖ్యంగా రుణ విమోచనం బాగా కనబడుతోంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం బ్రహ్మాండం కనబడుతోంది. రోగనాశనం, ఆర్థిక విషయాల వెసులుబాటు, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ బాగా కలిసి వస్తుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. వాహన యోగం, అనుకున్న సాధించే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి మంచి అభివృద్ధి పొందుకోవచ్చును. రోగనాశం, రుణ విమోచనం, ఆర్థిక విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి వెసులుబాటు కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.